ప్రభుత్వ భూమిని ప్లాట్గా విభజించి వ్యవసాయేతర భూమిగా మార్చేందుకు అనుమతించవద్దని సంగారెడ్డి జిల్లా మొగుడుపల్లి మండలం మాడి గ్రామ ప్రజలు కోరుతున్నారు. సర్వే నంబర్ 68, 78 మధ్య దారికి 33 అడుగులు మూసివేసి చదును చేశారని గ్రామస్తులు తెలిపారు. ఇది ప్రభుత్వ భూమి అని ప్లాటు వేసేందుకు కొందరు చేస్తున్న ప్రయత్నాలను అడ్డుకోవాలని జహిరాబాద్ రెవెన్యూ డివిజన్ అధికారికి గ్రామస్తులు వినతి పత్రం సమర్పించారు.
11 acre 26 guntas agriculture ల్యాండ్కి ఈరోజు హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ వెంచర్ చేయడం జరుగుతున్నది. ఇది నాలా భూమికి ఎన్కరేజ్ చేసి దాని మీద బ్రిడ్జ్ చేసి ఏదో డెవలప్మెంట్ కోసము పర్మిషన్ కోసము ఎంఆర్ఓ మేడము చాలా ఇబ్బంది పెడుతున్నది మనకు. మేము అప్లికేషన్ కలెక్టర్ గారికి మరియు ఎంపీడీఓ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి అందరికీ ఇవ్వడం జరిగింది. దీని మీద ఏం చర్యలు తీసుకోకొచ్చిర్రు? ఈ మన సీఎం గారు హైడ్రా కోసం చాలా స్ట్రాంగ్గా డెవలప్మెంట్ కోసం చేస్తున్నారు. కానీ వీళ్ళు ప్రభుత్వం దీని మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలని మనవి చేస్తున్నాము. ఏదంటే ఈ మా మాడిగి గ్రామంకి పాత దారి ఇది 33 ఫీట్ రోడ్డు, దానికి ఎంకరేజ్ చేసి డెవలప్మెంట్ కోసం వాళ్ళు అడుగుతున్నారు. కానీ ఇసొంటి మనము ఇయ్యరాదు అని మనవి చేస్తున్నాము. మరొక్కసారి పెద్దలందరికీ కలెక్టర్ గారికి మనవి చేస్తున్నాము. ఏమంటే దీని మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి, దీనికి ఆపాలి, పర్మిషన్ ఇవ్వరాదు. వాళ్ళ భూమిలో వాళ్ళు ఏమైనా చేసుకుంటే మనకు ఏం ఇబ్బంది లేదు, చార్మినార్ గట్టని మనకు ఏం ఇబ్బంది లేదు. కానీ ఈ దారి మూసి ఎన్కరేజ్ చేసి నాలా ఎన్కరేజ్ చేసి ఈ డెవలప్మెంట్ వెంచర్ చేస్తున్నారు. కావున తప్పకుండా దీని మీద చర్యలు తీసుకోవాలని మనవి మీ మీడియా ద్వారా నేను తెలుపుతున్నాను. ఒకటే ఒకట మనం విజ్ఞప్తి చేస్తున్నాము, కావలసిన చర్యలు దీని మీద తీసుకోవాలి తప్పకుండా అని కోరుకుంటూ నా మాట మీ మీడియా ద్వారా పంపిస్తున్నాను. నమస్తే.